గేట్లన్నీ ఓపెన్. అసలు కాంగ్రెస్ పార్టీలకు ఇంకోళ్ళని రానియమన్న రేవంత్ రెడ్డి ఇవాళ గేట్లన్నీ ఓపెన్ అని ఎందుకు అంటుండు? ఏం అవసరం వచ్చింది? ఈ లోక్సభ ఎన్నికల గురించి మీరు ఎవరినైతే తిట్టిర్రో, ఎవరినైతే వద్దనుకున్నామో, ఎవరినైతే కాదనుకున్నామో, ఎవరినైతే ఓడగొట్టిర్రో తెలంగాణ ప్రజలు వాళ్ళను మీ పార్టీలో చేర్చుకునే అంత మర్మం ఏమున్నది, అంత అవసరం ఏమున్నది, అంత ఆవశ్యకత ఏమున్నది? చెల్లని రూపాయి అని చెప్పేసి గతంలో కేసీఆర్, కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలను మీరు కూడా తిప్పికొడుతూ మాట్లాడినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి కదా. ఆ పార్టీలో ఓడిన నేతలు మీ పార్టీలో అధికారంలో ఉంది కాబట్టి అవసరానికి వస్తుంటే మీరెందుకు వాళ్ళను చేర్చుకునేటటువంటి పరిస్థితులకు దిగజారుతూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉందా అని అంటే ముమ్మాటికి లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే నిన్ననే వి హనుమంతరావు గారు క్లియర్గా స్పష్టంగా చెప్పినటువంటి అంశం ఏంది అని అంటే, కాంగ్రెస్ పార్టీ పాత కాంగ్రెస్కు వాల్యూ ఇవ్వట్లేదు, కొత్త కాంగ్రెస్ మాత్రమే వాల్యూ ఇస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆ కార్యాచరణకు తెరలేపిర్రు. అసలు పాత కాంగ్రెస్ నాయకులకు ఎవరిని కూడా కలవడానికి ప్రయత్నిస్తే అసలు అపాయింట్మెంటే దొరుకుతలేదు. ఏమున్నా కొత్త పార్టీలు మారి పార్టీలకు వచ్చిన వాళ్ళకు మాత్రమే అవకాశాలు కల్పిస్తున్నాం అని అన్నది. దయచేసి నేను చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, గెలిచినాక వచ్చి కండువాలు కప్పే నాయకులు కాదు కావాల్సింది. గెలవక ముందు గెలవడం కోసం జెండాలు పట్టుకొని తిరిగినటువంటి కార్యకర్తలు కావాలి పార్టీకి. అది ఏ పార్టీ అయినా కూడా, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, బహుజన సమాజ్ పార్టీ కావచ్చు, ధర్మ సమాజ్ పార్టీ కావచ్చు, ఇంకే పార్టీ అయినా కూడా కావాల్సింది అధికారంలోకి వచ్చిన తర్వాత పుష్పగుచ్చాలు ఇచ్చి కండువాలు కప్పేటటువంటి, శాలువాలు కప్పేటటువంటి వ్యక్తులు కాదు. కష్టకాలంలో పార్టీ ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టేందుకు కాంగ్రెస్ జెండాను, బీఆర్ఎస్ జెండాను, భారతీయ పార్టీ జెండాను పట్టుకొని తిరిగినటువంటి కార్యకర్త కావాలి. దయచేసి గమనించండి రేవంత్ రెడ్డి గారు, మీ పార్టీలో చాలామంది ఉన్నారు, రాజకీయాలు చేయవచ్చు, ముమ్మాటికి రాజకీయాలు చేయండి. ఎందుకంటే మీది ఒక రాజకీయ పార్టీ, నేషనల్ పొలిటికల్ పార్టీ, మీరు రాజకీయాలు చేయాలి. కానీ అట్ the same time పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలను కూడా హక్కును చేర్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళను రాజకీయ ఎత్తుగడలో భాగంగా రాజకీయ అనుగుణంగా మీరు వ్యవహరించాలి కాబట్టి వ్యవహరించండి, తప్పులేదు. బట్ ఫస్ట్ మీ దగ్గర ఉన్నటువంటి కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులను వాళ్ళకు పదవులు అప్పచెప్పండి. మీ పార్టీని మీరు శాసనసభ ఎన్నికల్లో మీరు ఎవరెవరికైతే టికెట్లు ఇచ్చే క్రమంలో కొంతమంది అలిగి వేరే పార్టీలకు పోయిరో వాళ్ళని పిలవండి, అదొక న్యాయబద్ధమైనటువంటి చర్య. మిమ్మల్ని తిట్టి నాగం జనార్దన్, నాగం దానం గారిని, సారీ దానం నాగేందర్ గారిని మీరు ఏమన్నారు?
పంజాగుట్ట చౌరస్తాలో బీడీలు అమ్ముకుంటుండే అని అన్నారా లేదా? రేవంత్ రెడ్డి గారు, మీరు దానంని పంజాగుట్ట చౌరస్తాలో బీడీలు అమ్ముకుంటుండే వ్యక్తి దానం అని చెప్పేసి మీరు స్పష్టంగా ప్రచారంలో అన్నటువంటి అంశం. ఇవాళ మరి అదే దానంని మీ పార్టీలోకి ఎందుకు చేర్చుకున్నారు? బీడీలు అమ్మేటటువంటి వ్యక్తిని మీ పార్టీలో ఎందుకు చేర్చుకున్నారు? మీరు సికింద్రాబాద్ ఎంపీగా ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది? అంటే సికింద్రాబాద్లో బీడీలు అమ్మిపిస్తారా మీరు, లేకపోతే ఏం చేద్దామని దానంను మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు అడుగుతున్నటువంటి అంశం అది. ఆ రోజు అన్నారు కదా రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలో దానం ఉన్నప్పుడు, ఇవాళ ఏమైంది? కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిరాగానే బీడీలు కాస్త సిగరెట్లుగా మారినాయా, లేకపోతే మందుబాటిలుగా మారినాయా, మందుబాటిలు అమ్ముతున్నాడా, అప్డేట్ అయిందా అని చెప్పేసి కొంతమంది ప్రజలు అడుగుతూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. మీరు వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా మీరు ఉన్నారు కాబట్టి ఇటువంటి వాటికి మీరు గతంలో తావివ్వము, గతంలో మేము చేయబోము, మాకు అవసరం కూడా లేదు అన్నటువంటి మీరు, అప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న తీరుపైన మీరు మండిపడ్డటువంటి మీరు, దాడి చేసినటువంటి మీరు, దాన్ని వ్యతిరేకించినటువంటి మీరు పునరావృతంగా మీరు అవే చర్యలు పాల్పడతా ఉంటే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు, అసలు ఒప్పుకునే పరిస్థితి లేదు. దయచేసి మీరు ఇది గమనించాల్సినటువంటి అంశం. సో ఇంకొకటి ఏంటి అని అంటే, వచ్చే ఎన్నికల్లో కారు పార్టీకి కట్టడి ప్రణాళిక చేయండి, ఇది రాజకీయపరమైనటువంటి చర్య, తప్పులేదు. వారం 10 రోజుల్లో పెద్ద ఎత్తున వలసలు అవసరం లేదని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మీరు గేట్లు తెరిచిర్రు, గేట్లు ఓపెన్ అయినాయి. ఇప్పుడు గేట్ అంటే ఒక ఇల్లుకు ఇది గేట్ అనుకుందాం. ఈ గేట్ల 5గురు లోపల ఉన్నారు, 5-10 మంది, 10-15 మంది బయట ఉన్నారు. ఇది గేట్లు ఓపెన్ చేసినాక వచ్చే దారి. ఇప్పుడు ఈ బయట ఉన్న వాళ్ళు మీ ఇంట్లోకి వస్తారని మీరు ఓపెన్ చేస్తే ప్రాబ్లం లేదు, కానీ ఇన్నోళ్ళు కూడా బయటికి పోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీది. గేట్లు ఎట్లా ఓపెన్ చేసారు? చుట్టూ ప్రహరీ ఉండే ఒక గేట్ ఉండే, ఆ చుట్టూ ప్రహరీకి 4 గేట్లు 5 గేట్లు ఉంటే ఆ గేట్లన్నీ ఓపెన్ చేసినామంటారు కదా. మరి ఇంట్లో ఉన్నోళ్ళు కూడా బయటికి పోయే అవకాశాలు ఉంటాయి సార్, అర్థం చేసుకోండి, మరి జాగ్రత్త పడండి. ఎందుకు అంటే తెలంగాణలో అధికారం చేజిక్కించుకోవాలని చెప్పేసి బీజేపీ చాలా ప్రయత్నాలు చేస్తున్నటువంటి అంశం అయితే తెలిసిందే. ఎందుకు అంటే లక్ష్మణ్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా లోక్సభ ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చు అని చెప్పేసి మాట్లాడినటువంటి అంశాలు కావచ్చు, గత కొద్ది రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి వినిపిస్తున్నటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కావాలని ఇది మీరు తెలిసే ఆడుతున్న ఆటనా, లేకపోతే మీకు తెలియకుండానే చేస్తున్నటువంటి ప్రక్రియనా?
Telangana ప్రజలు ఏమనుకోవాలి అన్నది పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం మీ పైన ఉంటుంది. ఎందుకు అనంటే మిమ్మల్ని నమ్మి రేవంత్ రెడ్డి గారే పార్టీని నడపగలరు, రేవంత్ రెడ్డి గారే పార్టీని ముందుకు తీసుకెళ్ళగలరు, రేవంత్ రెడ్డి గారికి మాత్రమే ఇది సాధ్యపడుతుంది అని నమ్మిన కార్యకర్త ఇవాళ కంటతడి పెట్టుకుంటా ఊర్లల్లో నిగ్గుతా ఉండు, నీలుగుతా ఉన్నాడు. దయచేసి ఇతర పార్టీ నాయకులను ఎంకరేజ్ చేయకుండా మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులను ఫస్ట్ వాళ్ళ సముచిత న్యాయం కలిగించిన తర్వాత ఇంకా స్పేస్ ఉంటే, మీరు న్యాయం చేయడానికి స్పేస్ అనేది ఇంకా ఉంటే అప్పుడు ఇతర పార్టీ వాళ్ళని తీసుకోండి, తప్పేం లేదు. ఎందుకంటే గతంలో కేసీఆర్ చేసిండు, మీరు చేయడానికి ఆస్కారం ఉన్నది. ఎందుకంటే మీరు నడిపేది రాజకీయ పార్టీ, ప్రజల పార్టీ కాదు, ప్రజా పక్షాన నిలబడేటటువంటి పార్టీలు కావు. కాబట్టి మీరు ఆ నిర్ణయాలు తీసుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్పినటువంటి అంశం. ఇంకొకటి ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనన్న ప్రచారాన్ని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని నిశ్చయం. అసలు ఏమనాలి అంటే వీళ్ళు ఈ రెండు పార్టీలు ఒకటని వీళ్ళు తీసుకోవాలని వీళ్ళు చూస్తారు, ఈ రెండు పార్టీలు ఒకటని వాళ్ళు తీసుకోవాలని వాళ్ళు చూస్తారు, ఈ రెండు పార్టీలు ఒకటని చెప్పేసి వీళ్ళను ప్రజలలోకి ఈ రెండు పార్టీలు ఒకటని వాళ్ళు ప్రయత్నిస్తారు. ఒకరి మీద ఒకరు మీ పార్టీ మా పార్టీ ఇది అది ఇవి రెండు ఒకటి అవి రెండు ఒకటి అనేది తప్పించి ఈడ ఒక్కసారి చూడుర్రి మిత్రులారా, నేను పాయింట్లు చదువుతూ ఉంటా. బీఆర్ఎస్ నుంచి వచ్చే నేతలకు పచ్చ జెండా ఊపేందుకు సిద్ధమైన సీఎం రేవంత్, ఇది ప్రజల కోసం కాదు. అదేవిధంగా వారం 10 రోజుల్లో పెద్ద ఎత్తున వలసలు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనన్న ప్రచారం, దీనివల్ల ప్రజలకు యూజ్ లేదు. ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని నిర్ణయం, మైనార్టీలు బీసీల ఓటర్లపై కాంగ్రెస్ గురి, వారిని ఆకట్టుకునేలా పటిష్ట కార్యాచరణ. మైనారిటీలను బీసీ ఓటర్లపై కాంగ్రెస్ గురి, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం. గురి పెట్టనీకి వాళ్ళు ఏమైనా పిట్టలా లేకపోతే ఇంకే రకంగా మీరు ట్రీట్ చేస్తూ ఉన్నారు? గురిపెట్టుడేంది? ఓటర్లను గురిపెట్టుడు. ఇక్కడ మీరు క్లియర్గా చదవాల్సింది కూడా మనము ఓటర్లపై అట, మైనారిటీ బీసీ బిడ్డలపై కాదు, ఓటర్లపై. అంటే ఇప్పుడు ఓటు హక్కు ఉన్న వాళ్ళు మాత్రమే, వాళ్ళు గురి పెట్టింది కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళ మీదనే. మైనారిటీలకు పిల్లలు లేరా? వాళ్ళు చదువుకోవద్దా? వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించొద్దా? మరి వాళ్ళపైన మీ భాషలో చెప్పాలంటే గురి ఎవరు పెట్టాలి? బీసీ బిడ్డలు అణగారినటువంటి వర్గాలకు చెందిన వాళ్ళు చదువుకోవద్దా? 18 సంవత్సరాల పైబడి ఉంటే ఓటు హక్కు కదా, 18 సంవత్సరాల లోపు ఉన్నోళ్ళపైన మీ గురి ఉండదా? మీ భాషలో గురి, ఆ గురి అంటే ఏంటిది? దయచేసి ఈ స్టేట్మెంట్ కూడా ప్రజల పక్షాన కాదు.
కలిసికట్టుగా గెలిపించండి. మహబూబ్నగర్ నాగర్ కర్నూలు నియోజకవర్గ నేతలతో సీఎం రేవంత్. ఏడనన్నా మీరు ఒక్కసారి గమనించండి మిత్రులారా, తప్పును తప్పే అనాలి, ఒప్పును ఒప్పే అనాలి. ఇదే బరాబర్ వార్తలు. దీంట్లో ఏడనైనా కూడా ప్రజల సంక్షేమానికి సంబంధించినటువంటి అంశం ఒక్కటైనా కనబడ్డదా అంటే, ఈడనన్నేనన్నా బీసీలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, బీసీలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, గీత కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, కురుమగొల్ల కార్మికులు కులాలకు చెందినటువంటి వర్గాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాదిగ సామాజిక వర్గం ఇబ్బంది పడుతూ ఉంది, మాల సామాజిక వర్గం ఇబ్బంది పడుతూ ఉంది, లేకపోతే కురుమ కమ్మరి కుమ్మరి బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాకలి రజకలు ఇబ్బంది పడుతూ ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ ఎక్కడన్నా ప్రస్తావించిర్రా? వాళ్ళ బతుకులు ఎట్లా మారుద్దాం, వాళ్ళని ఎట్లా పైకి తీసుకొద్దాం, వాళ్ళల్లో ఇంకా కూడా చైతన్యం లేదు, వాళ్ళల్లో ఇంకా కూడా రాజకీయ చైతన్యం లేదు, వాళ్ళల్లో ఇంకా కూడా చదువుకోవడానికి ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేవు, వైద్యం చేయించుకోవడానికి వైద్య సదుపాయాలు అందుబాటులో లేవు అని ఎప్పుడన్నా ఈడ చర్చించరా? ఎందుకు ఇది ఇంత పర్టికులర్గా చెప్తా ఉన్నా అంటే ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం.